అధికారుల నిర్లక్ష్యంతో పద్దెనిమిది మంది అన్నదాతలకు రుణమాఫీ కాలేదు. దీంతో సొసైటీ కార్యాలయానికి తాళం వేసి బైఠాయించారు. ఈ ఘటన medak జిల్లాలో జరిగింది.
ఏ తాళమేస్తాం నడువా, ఇల్లే ఉంటావా?
medak జిల్లా చిన్నశంకరంపేట మండలం మడూర్ ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘంలో వివిధ గ్రామాలకు చెందిన పద్దెనిమిది మంది రైతులు పన్నెండు లక్షల రూపాయల వరకు రుణం తీసుకున్నారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నెలలో రైతులు రుణం తీసుకుంటే సిబ్బంది రికార్డుల్లో తప్పుగా నమోదు చేశారు. దీంతో రుణమాఫీ వర్తించకపోవడంతో రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ విషయంపై నాలుగు రోజుల క్రితం రైతులు సీఈఓతో పాటు ఆపరేటర్ను సంప్రదించగా సమస్య పరిష్కరిస్తామని చెప్పినట్లు రైతులు తెలిపారు. సొసైటీ కార్యాలయానికి వచ్చిన రైతులు సీఈఓ కానీ చైర్మన్ కానీ కనిపించకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేసి కార్యాలయంకు తాళం వేశారు. కార్యాలయం ముందు బైఠాయించి ఆందోళనకు దిగారు.
నుంచి క్రాప్ లోన్ మాపు కాలేదని నాలుగు నెలలు అవుతుంది తిరగబట్టి. మొన్న శుక్రవారం బుధవారం నాడు ఏం చెప్పిండంటే సోమవారం నాడు రండి, మీ అమౌంట్ అన్ని ఇస్తాం, మేము బాడీ మీటింగ్ పెట్టుకుంటామని చెప్పారు. సరే అని మేము సోమవారం దాకా టైం ఇచ్చాము. మా సిస్టంలో మా తప్పు పడ్డది, మేము బాడీ మీటింగ్ పెట్టుకొని ఏదో ఒకటి మాట్లాడుకుని మీకు సోమవారం నాడు డబ్బులు ఇస్తామని చెప్పారు. సరే అని మేము ఒప్పుకున్నాము. ఈరోజు వచ్చేసరికి శ్రీనివాసరెడ్డి లేడు. వాళ్ళు ఏం చెప్తారంటే మేము లేము, కలెక్టర్ ఆఫీస్కి పోయినామని చెప్తారు. మాకు ఈ రైతులకు ఏదన్నా ఒకటి చేసి విషమిస్తారా లేదు డబ్బులు ఇస్తారా ఏదో ఒకటి చెప్తున్నారని కోరుచున్నాం.
డెబ్బై వేలు తీసుకున్నది డెబ్బై వేలు, అక్షరాల డెబ్బై వేలు.
కొంచెం దూరం మళ్ళీ.
డెబ్బై వేలకు లక్ష పదకొండు వేలు అయింది నా అప్పు. దాన్ని ఫేక్ అకౌంట్ చేసి రెండు లక్షల పదహారు రెండు లక్షల ఆరు వేల చిల్లర ఆరు ఫేక్ అకౌంట్ చేసి క్రియేట్ చేసి తీసుకున్నారు వాళ్ళు. డబుల్ ఖాతా డబుల్ ఖాతా ఏ ఏ బ్యాంకులో కూడా సిస్టమ్ ఒప్పుకోదట, తీయలేదట. అది ఈ మధ్యలో ఆ ఆర్జేసీ నుంచి డిసెంబర్ తొమ్మిది వాయిదా పెట్టిరు. డిసెంబర్ తొమ్మిది పోయింది, జనవరి ఫస్ట్ పోయింది. ఇప్పుడు మొన్న సోమవారం అన్నారు, సోమవారం పోయింది. ఇవి ఇవాళ వచ్చేసరికి మళ్ళీ ఈ ఖాతా ఉన్నది. డిసెంబర్ తొమ్మిది వరకల్లా నీది ఆల్రెడీ మా తప్పు, కంపల్సరీ డిసెంబర్ తొమ్మిది వరకల్లా నీకు రుణమాఫీ రాకపోతే మేము కంపల్సరీ మా ఇంట్లోకి వెళ్ళి భరిస్తాము, లేకపోతే సొసైటీ బడ్జె బడ్జెట్కి వెళ్ళి తీసి కడతామని అన్నారు. ఆ బడ్జెట్ పోయింది. సోమ డిసెంబర్ తొమ్మిది పోయినాక పద్నాలుగు పదిహేను తారీఖు కృష్ణకి చేస్తేనేమో రెండు మూడు రోజులకు టైం అని, చైర్మన్కి చేస్తేనేమో అసలు మా భూములు అమ్ముకొని కట్టానా, మా పిల్లల మీద పుస్తకాలు అమ్ముకొని కట్టానా, మేము ఏం అమ్ముకొని కట్టాలనే అట్లా మస్తుగా ఉన్నాయి. మేము చెప్పిన మాత్రానికి అర్థమా అనే రకంగా చైర్మన్ అంటాడు. ఇక దానికి దీనికి ఏమైనా పొంతన ఉందా? ఇక ఆయన చెప్పిన దానికి నాకు ఏం పొంతన కనిపించలే. ఇక నేను తిరుగుతూనే ఉన్నా.